ఛానల్లోకి స్వాగతం. ఫిబ్రవరి 29 లోపు అందరి చూపులు Simha rasi వారిపైనే ఉంటాయి. నరదృష్టి అధికంగా కనిపిస్తుంది. ఎవరినీ పట్టించుకోకుండా మీ పనులు మీరు చేసుకోండి. అయితే ఫిబ్రవరి 29 లోపు Simha rasi వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, వీరిపైన నరదృష్టి ఎందుకు అధికంగా ఉంటుంది, అలాగే వీరి జీవితంలో ఎటువంటి ప్రతికూల అనుకూల అంశాలు ఈ సమయంలో కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మఖ 1, 2, 3, 4 పాదాలు, పూర్వ ఫాల్గుని 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తర ఫాల్గుని 1వ పాదంలో జన్మించిన వారు Simha rasi కి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో 5వది. ఈ రాశికి అధిపతి సూర్యుడు. అయితే Simha rasi వారు ఎక్కువగా నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఎందుకంటే సింహం కూడా జంతు సామ్రాజ్యానికి రాజు. రాజులాగే వీరు కూడా నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వారు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఏ రంగంలో అయినా సరే వీరు నాయకులుగానే ఉంటారు. అందువల్ల వీరికి సహజ సిద్ధంగానే నాయకత్వ లక్షణాలు కూడా వస్తాయి. ఏ విషయమైనా సరే ముందడుగు వేసి ఆ విషయాన్ని, ఆ సమస్యను పరిష్కరిస్తారు. అలాంటి ఆలోచనలు వీరిలో అధికంగా ఉంటాయి. ఎవరితో అయినా సరే తొందరగా కలిసిపోతారు. ఎక్కువగా ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా అధిక ప్రాధాన్యతను ఇస్తారు. ఎంత ఉన్నత స్థానంలోకి వెళ్ళినా కానీ మరింత పురోగతి సాధించాలి అన్న తపన వీరిలో అధికంగా ఉంటుంది. అదే తపనతో వీరు ఎప్పుడూ కూడా శ్రమిస్తూ ఉంటారు. ఈ కారణంగా సుఖ జీవితానికి దూరమవుతారు. అయితే ఫిబ్రవరి 29 లోపు వీరి జీవితంలో వీరు అనేక శుభ ఫలితాలను చూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీని కారణంగా నరదృష్టి వీరిపైన అధికంగా కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా Simha rasi జాతకులు ఎవరైతే యవ్వన ప్రాయంలో ఉన్నవారు ఉన్నారో ఈ సమయంలో మీరు శుభకార్యాలకు వెళ్ళినప్పుడు నరదృష్టి ప్రభావం కారణంగా కొన్ని అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త వహించాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా నరదృష్టికి నల్లరాయి కూడా కరిగిపోతుంది అనే సామెత మీరు వినే ఉంటారు. అంతటి ప్రభావం అనేది నరదృష్టికి అధికంగా ఉంటుంది. ఈ కారణం వల్ల మీరు వాంతులు, విరోచనాలు వంటి అనేక రకాల అనారోగ్య సమస్యలను ఎదుర్కోవలసి రావచ్చు. కాబట్టి బయటకు వెళ్లేటప్పుడు మీరు కాలికి నల్లదారాన్ని ధరించడం అనేది చాలా ఉత్తమం. అలాగే బయటకు వెళ్లి ఇంటికి వచ్చిన తర్వాత దిష్టి తీసుకోవటం అనేది కూడా చాలా ఉత్తమం. ఎందుకంటే ఈ దృష్టి దోషానికి ఎంతో ప్రభావం అనేది ఉంటుంది అనే సంగతి మనందరికీ తెలుసు. ఒక మనిషి యొక్క అసూయతో కూడిన చూపు అనేక రకాల అశుభ ఫలితాలకు కారణంగా మారుతుంది. ఈ దృష్టి దోషం కారణంగా మీరు అనేక రకాల అనారోగ్య సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది.
మీ యొక్క అభివృద్ధి కుంటుపడే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు బయటకు వెళ్లి ఇంటికి వచ్చిన సమయంలో దిష్టి తీసుకోవటం అనేది చాలా ఉత్తమం. ముఖ్యంగా గళ్లల ఉప్పుతో కానీ ఎండు మిరపకాయలతో కానీ దిష్టి తీసుకొని ఆ యొక్క మిరపకాయల్ని కానీ ఉప్పును కానీ మీరు నిర్జన ప్రదేశంలో పారవేయండి. ఆ దృష్టి దోషం నుండి మీరు ఖచ్చితంగా తప్పించుకోగలుగుతారు. అలాగే ఈ సమయంలో మీ జీవితంలో అభివృద్ధి పథంలో మీరు ముందుకు దూసుకెళ్లే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరు చేపట్టిన ప్రతి పని కూడా సక్సెస్ఫుల్ గా పూర్తి చేయగలుగుతారు. ఈ కారణంగా కూడా మీపైన చెడు చూపు పడే అవకాశాలు చాలా అధికంగా కనిపిస్తున్నాయి. అంటే ఏదైనా ముఖ్యమైన పని తలపెట్టే విషయంలో మీరు సక్సెస్ సాధిస్తారు. ఈ సక్సెస్ ని చూసి ఓర్వలేక మీ ముందు శ్రేయోభిలాషులుగా నటిస్తూ మీ చెడును కోరుకునేవారు ఎవరైతే ఉన్నారో, లేకపోతే మీ శత్రువులు కావచ్చు, అటువంటి వారి యొక్క దృష్టి మీపైన ఎక్కువగా పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ కారణంగా మీ అభివృద్ధి కుంటుపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి దృష్టి దోష నివారణ గురించి తెలుసుకుని తగిన చర్యలు తీసుకోవటం, తగిన నియమాలు పాటించటం అనేది చాలా ఉత్తమం. అలాగే వీరి అంచనాలు 100కి 90% నిజమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా కూడా నరదృష్టి మీపైన అధికంగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఏదైనా పని తలపెట్టే ముందు ఆ పని యొక్క ఫలితం ఏ విధంగా ఉందో ముందుగానే మీరు అంచనా వేయగలుగుతారు. ఈ విధంగా మీరు సక్సెస్ సాధిస్తారు. మీ సక్సెస్ ని చూసి ఓర్వలేక కొంతమంది మీపైన అసూయతో కూడిన చూపులు చూస్తారు. అటువంటిది మీకు నరదృష్టి అధికంగా కావటానికి కారణమవుతుంది. కానీ ఇటువంటివి ఏమీ కూడా మీరు పట్టించుకోకుండా ఎవరు ఎటువంటి అసూయతో కూడిన చూపుతో చూసినా కానీ, ఎవరు అసూయతో మీకు పనికిరాని సలహాలు ఇచ్చినా కానీ వాటిని గురించి పట్టించుకోకుండా మీకు మీరు స్వయం నిర్ణయాధికారాన్ని కలిగి ఉండాలి. అంటే మీకు మీరే ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఆ నిర్ణయం వల్ల మీకు మేలు జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే Simha rasi లో జన్మించిన వారు సంస్థల స్థాపన అలాగే విస్తరణ ధ్యేయంగా పనిచేసేవారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో మీరు సక్సెస్ వైపు దూసుకెళ్లే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీరు ఆర్థికంగా కూడా పురోగతి సాధిస్తారు. ఈ విధంగా కూడా మీపైన నరదృష్టి అధికమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీరు జీవితంలో సొంత వారి వల్ల ఈ యొక్క నరదృష్టి కారణంగా కొన్ని సమస్యలు కూడా ఎదుర్కోవలసి రావచ్చు. ఎందుకంటే నరదృష్టి కారణంగా కేవలం అనారోగ్య సమస్యలు మాత్రమే కాకుండా మీ జీవితంలో అనేక రకాల సమస్యలకి కూడా ఇది కారణంగా మారుతుంది. కాబట్టి మీరు ఈ సమయంలో నరదృష్టి ప్రభావం కారణంగా మీరు చేపట్టిన బాధ్యతల్లో కొన్ని చిక్కులు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో చిన్న చిన్న గొడవలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. మానసికంగా కృంగిపోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఉద్యోగ జీవితంలో అనేక రకాల సమస్యలను మీరు ఎదుర్కోవలసి రావచ్చు. మీ ఉద్యోగ జీవితంలో మీరు ఎదుర్కొనే సమస్యలకి పరిష్కారాలు దొరకని పరిస్థితి కూడా రావచ్చు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. అంటే బయటి వ్యక్తులు ఎవరైతే మీకు కీడు కోరి సలహాలు ఇస్తున్నారో వారిని గుర్తించి వారి సలహాలు పాటించకుండా మీ శ్రేయోభిలాషుల సలహాలు పాటించడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మీరు సొంతగా నిర్ణయాలు తీసుకోవటానికి ఎక్కువగా ప్రాధాన్యతను ఇవ్వాలి. ఎందుకంటే నరదృష్టి కారణంగా మీపైన ఇటువంటి చెడు చూపు మాత్రమే కాకుండా చెడు సలహాలు ఇచ్చేవారు కూడా తయారవుతారు. కాబట్టి ఈ విధంగా మీరు మీ జీవితంలో అనేక రకాల సమస్యలు ఎదుర్కోవటానికి వారిచ్చే సలహాలు కూడా కారణంగా మారవచ్చు. కాబట్టి ఎవరినీ పట్టించుకోకుండా మీకు మీరుగా ముందుకు సాగాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఈ యొక్క నరదృష్టి కారణంగా మీ యొక్క ప్రవర్తనలో కూడా మార్పు రావచ్చు. ఆవేశం అధికంగా వస్తుంది. ఈ విధంగా ఆవేశం కారణంగా కుటుంబ సభ్యులతో తగాదాలు తలెత్తే అవకాశాలు ఉంటాయి. అతి సన్నిహితులు, బంధువులు, ఆత్మీయులతో కూడా మీకు తగాదాలు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ఇది మీకు చాలా నష్టదాయకంగా కూడా మారుతుంది. దీనివల్ల అనేక రకాల చిక్కులను కూడా కొని తెచ్చుకుంటారు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త వహించాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. అలాగే శారీరక బలంతో పాటుగా మనోబలం కూడా మీకు అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మనస్తత్వం కారణంగా మీరు అధికంగా సక్సెస్ వైపు ముందుకు దూసుకుని వెళ్ళగలుగుతారు. అలాగే ఈ Simha rasi వారు నచ్చని విషయాలు కూడా ఎదుటి వారిలో వెతుకుతూ ఉంటారు. అందువల్ల ఎదుటి వారిని తప్పులు పట్టడం, న్యాయం పేరుతో ఇతరులను నిందిస్తూ ఎప్పుడూ కూడా తగాదాలు పెట్టుకోవటం వీరి యొక్క స్వభావంగా మారుతుంది. ఎవరు ఏ తప్పు చేసినా క్షమించే గుణం ఉన్నప్పటికీ ఈ సమయంలో మాత్రం ఎదుటివారిని తప్పులు పట్టడం అనే సమస్య కూడా వస్తుంది. కాబట్టి మీ యొక్క ప్రవర్తనను మార్చుకోవటానికి ప్రయత్నం చేయండి. అంటే మీ యొక్క ప్రవర్తనలో మీరు ఎటువంటి లోటుపాట్లనైతే గమనిస్తున్నారో మీ ప్రవర్తన మీకు మీరుగా అంచనా వేసి మార్చుకోవటానికి ప్రయత్నం చేయండి. ఇది మీకు లాభదాయకంగా మారుతుంది. అలాగే ఈ యొక్క Simha rasi వారికి కీర్తిదాహం, ప్రచారకాంక్ష అను రెండు విషయాలకు మాత్రం లొంగిపోయే స్వభావం కూడా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క స్వభావాన్ని మార్చుకున్నట్లయితే జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు విద్యలో మంచి ప్రావీణ్యాన్ని కలిగి ఉంటారు. అలాగే తమ సంతానాన్ని క్రమశిక్షణలో పెట్టడం, వారిని చదువులో తీర్చిదిద్దటం అనేది వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఈ Simha rasi వారికి వైద్య వృత్తికి సంబంధించిన అన్ని శాఖలు అనుకూలంగా మారుతాయి. బాధల్లో ఉన్నవారిని రక్షించే వృత్తుల్లో అటువంటి శాఖల్లో కూడా వీరు రాణించగలుగుతారు. అయితే ఈ యొక్క నరదృష్టి కారణంగా వీరు ఈ రకమైన సమస్యలను ఎదుర్కొంటున్నప్పుడు ఖచ్చితంగా శివారాధన చేసుకోవాలి. అలాగే కాలికి నలుపు రంగు దారాన్ని కట్టుకోవాలి. అలాగే మీరు బయటకు వెళ్లి ఇంటికి వచ్చిన సమయంలో గల్లల ఉప్పుతో కానీ ఎండు మిరపకాయలతో కానీ దిష్టిని తీసుకోవాలి. అలాగే ఆదిత్య హృదయ పారాయణ మీకు మేలు చేస్తుంది. ప్రతిరోజు సూర్య భగవానుడికి నమస్కారం చేసి అర్ఘ్యం కూడా సమర్పించాలి. అలాగే మందార పుష్పాన్ని నీటిలో వేసి అర్ఘ్యం సమర్పించినట్లయితే ఆ సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయి. దాన ధర్మాలు చేయటం వల్ల మీ జీవితంలో ఎటువంటి లోటుపాట్లు, ఎటువంటి కీడు అయితే ఉందో అదంతా కూడా తొలగిపోతుంది. ఈ విధంగా ఫిబ్రవరి 29 లోపు మీ జీవితంలో మీరు సక్సెస్ వైపు దూసుకుని వెళ్తారు. కానీ నరదృష్టి అధికంగా కూడా కనిపిస్తుంది. ఎవరిని పట్టించుకోకుండా మీ యొక్క కీడును కోరుకునేవారు ఎటువంటి సలహాలు ఇచ్చినా ఆ సలహాలను పట్టించుకోకుండా ముందుకు సాగండి. అలాగే దృష్టి దోషాలను నివారించడానికి నివారణ మార్గాలను కూడా కనుక్కొని అటువంటి నియమాలు పాటిస్తూ ముందుకు సాగండి. ఖచ్చితంగా సక్సెస్ మీ వైపే ఉంటుంది. అలాగే ప్రతిరోజు ఉదయాన్నే సూర్య భగవానికి నమస్కారం చేయండి, అర్ఘ్యం సమర్పించండి. శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. దాన ధర్మాల వల్ల కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. చూశారు కదండి, ఫిబ్రవరి 29 లోపు అందరి చూపులు Simha rasi వారిపై ఎక్కువగా ఎందుకు ఉంటాయి, నరదృష్టి ఎందుకు అధికంగా కనిపిస్తుంది, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.